చరణ్ అక్షతకు ఫోన్ చేసి, మా మమ్మీ డాడీ యుఎస్ నుంచి వచ్చారు, నేను పరిచయం చేస్తాను, ఇంటికి రా అని చెప్పి ఇలాగానే, యా ఖచ్చితంగా ఇప్పుడే బయలుదేరి వస్తాను అని చెప్పి ఇక అక్షిత ఫోన్ పెట్టేసి బయలుదేరుతుందనమాట. ఇక అక్షిత ఇంటికి రావడంతో వాళ్ళ అమ్మ నాన్నకి పరిచయం చేస్తాడనమాట. తిన్న క్లాస్మేట్ అని చెప్పి పరిచయం చేస్తాడు. ఇక అందరూ కూర్చొని హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక పల్లవి కూడా ఇంటికి వస్తుంది. అయితే బామ్మ ఫోన్ చేసి పల్లవికి పిలుస్తుందనమాట. ఇక రామ్మ అర్జెంటుగా రా, నీకు చెప్పాను కదా చరణ్ వాళ్ళ అమ్మ నాన్న వస్తారని, యూఎస్ నుంచి వాళ్ళు వచ్చారు, నిన్ను పరిచయం చేయాలి రా అని చెప్పి ఇక చరణ్ వాళ్ళ బామ్మ పిలవడంతో నీ సరే అని చెప్పి పల్లవి వస్తుంది. పల్లవిని చేపట్టుకొని మరి బామ్మ వాళ్ళ అమ్మ నాన్న ముందుకు తీసుకొస్తుంది. ఇక పల్లవిని చూడగానే ఇక అటు శాన్వికి, ఇటు చరణ్ వాళ్ళ అమ్మ, అటు చరణ్ వాళ్ళ నాన్నగారు అందరూ కూడా పల్లవిని చూడగానే గుర్తుపడతారనమాట. యాక్సిడెంట్ అప్పుడు ఈ అమ్మాయి కదా క్లాస్ పీకింది మనల్ని అని చెప్పి ఇక చరణ్ వాళ్ళ అమ్మ శాన్వి కోపంగా పల్లవి వైపు చూస్తూ ఉంటారు. ఇటు పల్లవికి కూడా అర్థమైపోతుంది, ఇదేంటి నేను అప్పుడు వార్నింగ్ ఇచ్చి చరణ్ వాళ్ళ అమ్మక అని చెప్పి పల్లవి కూడా షాక్లో అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడే ఇక చరణ్ అక్షిత లేచి నించుంటారనమాట. ఇక చరణ్ అంటాడు, ఏంటి పల్లవి ఇలా వచ్చావు, నిన్నెవరు పిలిచారు అని చెప్పి అనగానే అప్పుడు బామ్మ నేనే పిలిచారా పల్లవిని పరిచయం చేద్దామని అని చెప్పి చెప్తూ ఉంటుంది.